NTR Devara movie first glimpse అయితే రిలీజ్ చేశారు. 80 సెకండ్స్ గ్లిమ్స్. గ్లిమ్స్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఫస్ట్ మీరు అది చూసేయండి. నెక్స్ట్ గ్లిమ్స్ గురించి మాట్లాడుకుంటే ఇందులో అన్నిటికంటే ఇంపార్టెంట్గా చెప్పుకోవాల్సింది డిఓపి, డైరెక్షన్ ఆఫ్ ఫోటోగ్రఫీ. ఎవరైతే ఇప్పుడు మన తెలుగు సినిమాలకు చేస్తున్నారో అసలు వీళ్ళందరూ ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారా అనిపిస్తుంది అనమాట నాకు. అసలు దీంట్లో డిఓపి మాత్రం వేరే లెవెల్లో ఉంది. అంటే వీళ్ళందరూ చేస్తున్నారు, బట్ వీళ్ళు చేసే వర్క్ ఏదైతే ఉందో ఇప్పుడు మన తెలుగు సినిమాలకి ఎస్పెషల్లీ ఈక్వల్ టు హాలీవుడ్ రేంజ్లో ఉందన్నమాట. డిఓపికి మాత్రం hats off. Second Koratala Siva. Koratala Siva ఎప్పుడైతే దేవరా మూవీని పాన్ ఇండియా మూవీగా అనౌన్స్ చేశాడో నాకు ఎందుకో లోపల కొంచెం తేడా కొడుతూనే ఉంది. ఎందుకంటే Koratala Siva చేసిన మూవీస్ ఏవైతే ఉన్నాయో ప్రీవియస్ మూవీస్ అన్నీ తీసుకుంటే ఇవన్నీ ఏంటంటే ఓన్లీ మన తెలుగుకు మాత్రమే పరిమితం, లేదంటే మన సౌత్ అనమాట, అంతే. అంతకంటే ఎక్కువ వెళ్ళిన మూవీస్ అయితే నాకైతే ఏం అనిపించలేదు. అంటే out of the box think చేసినప్పుడు మనకి ఎప్పుడైనా సరే పాన్ ఇండియా అనేది వర్కౌట్ అవుతుంది అనమాట. సో అదైతే నాకు అనిపించలేదు. అండ్ ఎప్పుడైతే ఈ గ్లిమ్స్ని రిలీజ్ చేశారు, ఈ గ్లిమ్స్ అయితే నేను చూశాను. చూసిన తర్వాత నాకు స్ట్రాంగ్ గట్ ఫీలింగ్ వచ్చిందన్నమాట, ఖచ్చితంగా ఇది పాన్ ఇండియాలో సూపర్గా వెళ్తుంది అని చెప్పేసి. ఎందుకంటే ఆ రేంజ్లో ఉంది గ్లిమ్స్ మాత్రం. అండ్ థర్డ్ థింగ్, ఈ దేవరా ఫస్ట్ లుక్ ఎప్పుడైతే మనకి ఒక పోస్టర్ రిలీజ్ చేశారో సముద్రంలో షిప్ మీద నుంచునేది NTR, నాకు ఎందుకు అది సరిగ్గా వర్కౌట్ అవ్వలేదేమో అనిపించింది అనమాట. నాకు ఎందుకో నచ్చలేదు అది. ఎప్పుడైతే గ్లిమ్స్లో NTR లుక్స్ని చూసానో ఫుల్ ఫీస్ట్ నాకు. నేను 100% సాటిస్ఫైడ్ అసలుకి. NTR మాత్రం మామూలుగా లేడు అసలు. ఆ పంచలో కానీ, లేదంటే ఆ లుంగీలో కానీ, లేదంటే ఆ హెయిర్ స్టైల్ కానీ NTR వేరే లెవెల్లో ఉంది. గ్లిమ్స్లో డైలాగ్ కూడా ఉంటుంది, పిచ్చ పీక్స్ అనమాట అది. నెక్స్ట్ ఫోర్త్ అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ చెప్పుకోవాలి అంటే మ్యూజిక్. మ్యూజిక్ నాకు యాక్చువల్గా బేసిక్గా మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అనేది నాకు గ్లిమ్స్ అంతా అయిపోయి నేను చూసేంత వరకు నాకు తెలియదు. సో ఫస్ట్ ఇదంతా అయ్యేటప్పటికి నాకు సాంగ్, ఇంగ్లీష్ సాంగ్ ఒకటి వస్తుంది. సో అదంతా సూపర్గా సెట్ అయిందనమాట. ఎప్పుడైతే NTRని రివీల్ చేస్తారు, NTR లుక్స్ని, NTR ఫేస్ని రివీల్ చేసినప్పుడు వచ్చే మ్యూజిక్ ఏదైతే ఉందో నాకు సడన్గా అబ్బా కత్తి మూవీ లాగే ఉంది, అనిరుద్ధ అయింది కొంపతీసి అని చెప్పేసి చూస్తే అనిరుద్ధ మ్యూజిక్. నాకెందుకో మ్యూజిక్ చాలా బాగుంది, దాంట్లో అసలు పేరు పెట్టడానికి లేదు. బట్ నాకెందుకో అనిరుద్ధ్ సేమ్ కత్తి మ్యూజిక్ని కొంచెం మాడిఫై చేసి ఇక్కడ NTRని రివీల్ చేసినప్పుడు కొట్టాడేమని ఒక చిన్న ఇది అనిపించింది. బట్ మూవీలో మాత్రం వేరే లెవెల్లో కొడతాడని చెప్పేసి నేనైతే స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను. ఎందుకంటే అనిరుద్ధ్ BGM మీద కానీ అనిరుద్ధ్ మ్యూజిక్ మీద కానీ అందరికీ చాలా నమ్మకం ఉంది. సో అది. అండ్ ఇంకా ఫైనల్గా చెప్పుకుంటే ఇంకా మనకి జాహ్నవి కపూర్ని <clears throat> వీళ్ళెవరిని రివీల్ చేయలేదు. So we are eagerly waiting for the Janhvi Kapoor reveal and also trailer అనమాట. అండ్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం గ్లిమ్స్ మాత్రం పిచ్చ పీక్స్, ఫ్యాన్స్కి మాత్రం ఫీస్ట్ అనమాట. And we are eagerly waiting for the movie.